ఆలేరు పట్టణంలో Mother Education and Rural Development Society ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి సౌజన్యంతో మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా శిక్షణ పొందిన మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. గతంలో ప్రస్తుత మినిస్టర్ సీతక్క చేతుల మీదుగా యాదగిరిగుట్టలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ చేశామని గుర్తు చేశారు.
ఆలస్యమైనప్పటికీ ఈనాటి మన ముఖ్య అతిథి ఆలేరు నూతన ఎమ్మెల్యే టైగర్ బీర్ల ఐలయ్య గారు మరియు భువనగిరి నియోజకవర్గ ఆశాజ్యోతి ఈనాటి ముఖ్య అతిథి బీర్ల ఐలయ్య గారికి సాదరంగా జెంట్స్ అందరూ కూడా కొంచెం సైడ్కి వెళ్ళి నిల్చోండి. మన లేడీస్ ఉన్నారు. మన ముఖ్య అతిథుల్ని గారిని వేదిక పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఇప్పుడు అతిథులకి గారికి పుష్పగుచ్చం అందించారు. అదేవిధంగా సంజీవించాల్సిందిగా కోరుతున్నాం. మహాత్మా గాంధీ గారు వచ్చింది. నిజంగా మీ అందరిని చూస్తుంటే పైగా మహిళలకు వివిధ విభాగాల్లో ఉచితంగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి 20,000 మందికి పైగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్లను పంపిణీ చేయించడం జరిగింది. ఆర్థికంగానే కాకుండా ఆర్థికంగా కూడా ఒంటరి మహిళల్లో మనోధైర్యాన్ని నింపడం, నాయకత్వ లక్షణాలు ప్రోత్సహించడం, చొరవ, తెగింపు, పట్టుదల.
మదర్ ఫౌండేషన్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నామనే ఉద్దేశం ఇలా మీ కాళ్ళ మీద నిలబడడానికి ఇలా మా పెద్దలు మా అన్న చామ కిరణ్ కూడా ఈ రకంగా ఆర్థిక సాయం మీకు చేస్తున్నందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క మండలమే కాదన్నా ఇంకా 7 మండలాలు ఉన్నాయి. అన్ని మండలాల మహిళలు కూడా మీ చేదోడు సహకారం ఉండాలని
ఇవాళ ఎప్పుడు ఇస్తారో చెప్పండి, చెప్పండి అన్న.
ఒక 10 మినిట్స్లో మనం ఈ ప్రోగ్రామ్ని ముగించుకుందాం.
తోటి మళ్ళీ మదర్ ఫౌండేషన్ తోటి ఈ ప్రాంతంలో ఎనలేని సేవ చేస్తున్నటువంటి మా పెద్దలు చామల కిరణన్న గారి ఆర్థిక సహాయంతో మళ్ళీ కొంతమందికి ఉపాధి కల్పించే దిశగా ఇలా అడుగులు వేస్తూ ఒక 100 మందికి అంటే 100 మిషన్లు సుమారు 1000 మందికి లబ్ధి అయ్యే విధంగా అది కూడా మన ఆలయ నియోజకవర్గంలో చేయడం చాలా సంతోషం. ఇలా మహిళలంటే దేంట్లో తీసిపోయిన విధంగా ఇలా అన్నింటిలో ముందుండాలి. మీరు నేర్చుకోవడమే కాదు, మీ గ్రామాలలో శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి మన కాళ్ళ మీద మనం నిలబడే విధంగా తయారు చేస్తున్నటువంటి అక్క సంజయ్ గారికి, మీకు సహకరిస్తున్నటువంటి పెద్దలు చామల కిరణ్ గారికి, దీనికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు జిల్లా అధ్యక్షులు అండం సంజయ్ రెడ్డి గారికి, గత 10 సంవత్సరాలుగా ఆలయ నియోజకవర్గం అన్ని పెద్దలు ఇప్పటి నుంచి ఈ పెద్దల సహకారంతో ఖచ్చితంగా ఆలయ నియోజకవర్గంలో మా అక్క చెల్లెళ్ళు మీ కాళ్ళ మీద మీరు నిలబడుతందుకు ప్రభుత్వ పరంగా వ్యక్తిగతంగా మా ఫౌండేషన్ కానీ, ఇక్కడ చామల కిరణ్తో కానీ, ఉపేందర్ రెడ్డి కానీ, మా జిల్లా అధ్యక్షులు అందరి సహకారంతో మా ఫౌండేషన్లో మా మిత్రుడు గిరి గారు వాళ్ళ సహకారంతో కూడా మా అక్క చెల్లెళ్ళకి ఇంకా కూడా ఆర్థికంగా సహాయం చేయడానికి ఇలాంటి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను గ్రామ గ్రామాల విస్తరించడానికి మా వంతు కృషి చేస్తా. కాబట్టి మొన్న మా తమ్ముడు, మా అన్న, మా బిడ్డ అని చెప్పి మీరందరూ ఓ నమ్మకం మీద నన్ను ఇవాళ ప్లేస్లో నిలబెట్టంటే మీ అందరి కృషి, మీ అందరి కష్ట ఫలితమే. కాబట్టి మీ అందరికీ ఏ రకంగా అయినా ఇలా ఆలయంలో అభివృద్ధి జరిగే విధంగా నా వంతు మన ప్రభుత్వం నుంచి కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు ఉంటాయి. ఇవాళ మన ప్రభుత్వం మీ అందరి సహకారంతో ఏర్పడిన ప్రభుత్వం, ఇది మన ప్రజాపాలన. ఇవాళ ప్రజాపాలనలో యావత్ తెలంగాణలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేసిండు. మహిళల కోసం తెలంగాణలో మొదటి పథకంగా ఇవాళ ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పించాడు. మహాలక్ష్మి, గృహలక్ష్మి, గృహజ్యోతి ఇవన్నీ కూడా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి పెద్ద ఎత్తున మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు పెద్దపీట వేసింది. కాబట్టి ఆలయ నియోజకవర్గంలో ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకి, ప్రతి అమ్మకు కూడా నేను తోడుంటా. మీ అందరి అభివృద్ధి కోసం, మీ అందరి ఆకాంక్ష మేరకు నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇంకా 2 మీటింగ్లు ఉన్నాయి, అక్కడ వెళ్లాల్సిందిగా పెద్దలు మాతోటి గుండాల మండలం వచ్చింది కాబట్టి కొంత లేట్ అయినా ఓపికతోటి అన్నం తినకుండా ఆకలి అవుతున్నా మమ్మల్ని ఏమనుకుంటా గడప గడపకు అభివృద్ధి ఏ విధంగా చూస్తామని చెప్పి దానికి కూడా మన పెద్దల సహకారం, మన ప్రభుత్వ కృషితోటి ఖచ్చితంగా ముందు అని చెప్పి ఏ నమ్మకంతో అయితే మా బిడ్డను గెలిపించడో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ అందరి అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి వేరే ప్రాంతం ఉంది.